Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఈరోజు దినపత్రికలో వరంగల్ జిల్లా, సారీ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక పట్టణం, మండల కేంద్రం డోర్నకల్లో ఒక నిరుద్యోగ మిత్రుడు భూక్యా అనిల్ అలియాస్ విజయ్ అనే నిరుద్యోగ సోదరుడు ఆత్మహత్య చేసుకుని తనువు చాలించినట్టుగా ఇవాళ చూశాను నేను వార్తాపత్రికలో ఉదయం లేవగానే. మళ్ళీ ఇలాంటిది ఈ సీజన్లో బహుశా నాలుగోదో ఐదోదో. ఈ టైంలో ప్రభుత్వం మారిన తర్వాత కూడా నిరుద్యోగుల్లో చాలామందిలో చాలా వీడియోస్లో చెప్తూ వస్తున్నాయి. నేను మీకు ఆల్రెడీ ఒక అయిపోయిన సీజన్కి సంబంధించిన ఆనవాళ్ళు, చేదు ఆనవాళ్ళు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఎందుకంటే సమయం పోయింది, డబ్బు పోయింది, చేస్తున్న ఉద్యోగం ప్రైవేట్ ఉద్యోగం కానివ్వండి అది పోయింది. ఇక అవమానాలు మిగిలాయి, విక్రింపులు, ఇట్లా ఏదైతే ఉన్నాయో వాటిని భరిస్తూ రాసిన ఎగ్జామ్స్లో జాబ్ వస్తలేదు తెలియని పరిస్థితుల్లో రిజల్ట్స్ రాక ఈ సిచ్యువేషన్స్లో చాలామంది మనసులో మెదిలే భావ వ్యవస్థలు అనేవి ఈ విధంగా బయటపడుతున్నాయి. నేను అందరితో చేసే రిక్వెస్ట్ ఏంటంటే, గతం తాలూకు ఆనవాళ్ళు ఏవి ఉన్నప్పుడు కూడా మీ యొక్క ఆర్థిక స్థితిగతుల్ని ప్రభావం చేసే విధంగా ఉంటాయి కాబట్టి అవి ఆర్థికంగా చితికిపోయే విధంగా ఉన్నప్పుడు మీరు దయచేసి ఇంకొక సీజన్ మనకి రాబోతుంది కాబట్టి తట్టుకోండి. 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో కాకపోయినా 1.5 సంవత్సరంలో అయినా సరే మీరు కాస్త తట్టుకోండి. 10 లక్షల మంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళల్లో కనీసం ఒక 4 లక్షల మంది లేదా 5.5 లక్షల మంది సీరియస్ కాంపిటీషన్లో ఉంటారు కాబట్టి వారిలో మీరు ఉండే విధంగా ప్రయత్నం చేస్తే 10 లక్షల మంది అప్లై చేసినప్పుడు కూడా 2 లక్షల ఉద్యోగాలు అంటే ప్రతి 5 గుమ్మాలకి ఒక ఇంట్లో, ప్రతి 5 ఇళ్లలో ఒక ఇంట్లో ఉద్యోగం చెప్పచ్చు. కాస్త మార్కులు తక్కువ వచ్చాయన్న ఫీలింగ్ కలుగుతున్నప్పుడు మీ రిజర్వేషన్ రూపంలో కానీ, లేదా యావరేజ్గా మీరు చదవగలుగుతున్నప్పుడు మీరు ఓసీలు అయినప్పుడు కానీ ఇట్లా వాటిని అధిగమించవచ్చు ఈ సీజన్లో. దయచేసి ఎవరు కూడా ఇలాంటి క్షణికావేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ మరియు ankuramtv తరపున కూడా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ దయచేసి మీరు ఎక్కడా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
అలాంటి బాధలో మీరు ఉన్నట్లయితే నా నెంబర్ 9581932555కి ఫస్ట్ మెసేజ్ చేయండి. తర్వాత ఆ మెసేజ్ చదివి మీతో నేను మాట్లాడతాను. ప్రతి సమస్యకి పరిష్కారం ఉందండి. కేవలం కొన్ని లక్షల అప్పు కోసం, అది కూడా న్యాయబద్ధంగా మీరు చేయగలిగినప్పుడు, అవసరాల కోసం, దాన్ని అర్థం చేసుకునే సమాజం మీ చుట్టూ లేనప్పుడు కూడా మీ సమస్యకి పరిష్కారం నా దగ్గర ఉంది. నాకు ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి, నేను మీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను. మీలో ఎక్కడ లోపం అనేది జరిగింది, ఎక్కడ మీరు ఇబ్బంది పడుతున్నారనే దానిపైన నేను స్క్రూ చేస్తాను. దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం 99.99% చేస్తాను. మీరు చాలా రిలాక్స్ అవుతారు. ఎటువంటి ఫీజు లేకుండా మీరు నిస్సంకోచంగా మీకోసం సమయం తీసేందుకు నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నా. మిత్రులారా, దయచేసి ఎవరు కూడా మీ ఇళ్లలో ఉద్యోగాలు రాసే వాళ్ళందరూ కూడా చేస్తున్నారు, వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎవరు కూడా ఎవరిని కూడా ఏమీ అనకండి దయచేసి. మీ భార్య ఉద్యోగం రాస్తే భార్య యొక్క బాధ అర్థం చేసుకోండి. మీ భర్త గారు ఉద్యోగానికి అప్లై చేసినట్లయితే వారిని ఎత్తిపడవకండి. అలాగే మీ పిల్లలు 30 సంవత్సరాలు వచ్చాయి, 30 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా ఏం సాధించలేదు, ఇంకా ఏం జాబ్ చేసి ఇంట్లో డబ్బులు తీసుకురావట్లేదు, ఇలాంటి మాటలు ఎత్తి పొడిచి పరోక్షంగా మీరు వారిని వేరే విధంగా ప్రోత్సహించినట్లు అవుతుంది. చివరికి వాళ్ళు కుటుంబానికి కాని వాళ్ళు అయిపోతారు. దయచేసి మిత్రులారా, ఈరోజు జరిగిన ఈ వార్త మళ్ళీ ఈ సీజన్లో రాకూడదని, ఏ సీజన్లో కూడా రాకూడదని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఖచ్చితంగా మీరు అందుబాటులో నా సర్వీస్ తీసుకోండి, నాతో మాట్లాడండి. దయచేసి భావవేశాలకు లోను కాకండి. అది పరిష్కారం కాదు, అది మీ కుటుంబానికి పరిష్కారం చూపదు, మీ జీవితానికి గమ్యాన్ని ఇవ్వదు. చాలా చిన్న అడ్జస్ట్మెంట్తో మీరు ఈ సమస్యను అధిగమించవచ్చు. చాలా చిన్న అడ్జస్ట్మెంట్తో ఆ అపోహలన్నీ కూడా, మీకున్న అపోహలన్నీ కూడా సాల్వ్ చేసి ఒక మంచి సొల్యూషన్ చూపే ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోలో కలుద్దాం. అప్పటికి సెలవు, నమస్కారం.